నమస్తే, this is Shaurya. Welcome to Red TV Truth Talk. ఈ రోజు మనతో పాటు మోటివేషనల్ స్పీకర్ దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం శౌర్య గారు.
సార్, అంటే మొన్న రీసెంట్గా ఒకటి అన్నారు మీరు, ఇలాగా అంటే ఒక ఆవిడ, ఒక లేడీ ఇట్లాగా మంచి అందంగా ఉంటాను నేను, ఫేర్గా ఉంటాను, అంత పర్ఫెక్ట్గా ఉన్నాను కదా, నాకు 15 కోట్లు 20 కోట్లు దగ్గర దగ్గరగా ఉన్న సంబంధం ఏదైనా ఉంటే చెప్పండి అని మీరు ఏదో మాటల్లో మాట్లాడినప్పుడు ఆవిడ అట్లా అన్నారు అని అన్నారు.
హ్మ్. హ్మ్. అవునండి.
అయితే కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది.
హ్మ్.
కొన్ని ఇలాంటివి వినేటప్పుడు కొద్దిగా చమత్కారంగా అనిపిస్తుంది.
హ్మ్.
బట్ అది రియలా లేకపోతే ఏంటి అన్నది. నిజంగానే అందం ఉంటే అన్ని కోట్లు పెట్టి అబ్బాయిలు పెళ్లి చేసుకునే అబ్బాయిలు ఉన్నారా? ఆ కోరిక కరెక్టే అంటారు?
అంటే విషయం ఏంటంటే ఆ 15 కోట్లు ఎందుకంటే ఆవిడ నిజంగానే ఒక ఎలా చెప్పాలంటే అత్తారింటికి దారేదిలో నదియా అని అంటారు.
ఆ లెక్క ఏంటి అసలు? 10, 15, 20 కోట్ల లెక్క.
అత్తారింటికి దారి అత్తగారు.
అవునవును, పవన్ కళ్యాణ్ అత్తగారు సినిమాలో.
అత్తగారు నదియా ఆవిడ పేరు అనుకుంటా.
అదే అనే.
ఇప్పుడు ఎంత చూడగానే అత్తగారు ఉంది కానీ హీరోయిన్ అసలు నిజంగా.
అవును.
అలా ఉంటాను నేను. మరి నేను అంత అందంగా ఉన్నందుకు మంచి కొద్దిగా రిచ్ పీపుల్ కావాలంటే నా హోదా నా అంతస్తు ఉండాలి. హస్బెండ్ యాక్సిడెంట్లో చనిపోయాడంట. చాలా అందంగా ఉంటాను నేను, పిల్లలు కూడా ఎవరు లేరు. ఇవి నా క్వాలిఫికేషన్స్. నా ఏజ్ 35 ఇయర్సే. కాకపోతే ఏంటంటే 15 ఒక 15 కోట్లు 10 కోట్లు ఉండాలి, అది నా కోరిక అండి. ఎందుకంటే నా అందం తగ్గాని. కానీ నిజంగా అది ఆవిడ కోరిక అది. వీళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళకి అంత కెపాసిటీ లేదమ్మా. నేను చూశాను అనమాట, ఎంతో మందితో మాట్లాడుతుంటాం, వాళ్ళు ట్రైన్లో మాట్లాడుతున్నాం, ఫోన్లు వస్తుంటాయి, ఇలా జనరల్గా మాట్లాడుతూ చూస్తాం కదా. 15 కోట్లు 10 కోట్లు ఉన్నవాళ్ళు నిజంగా ఉన్నా కూడా మేము రూపాయి రూపాయి కష్టపడి సంపాదించుకున్నది
అందాన్ని కొనుక్కోవడానికి కాదు,
అందాన్ని కొనుక్కోవడానికి కాదు. ఏదంటే వాళ్ళకి ఒకవేళ ఆవిడ పెళ్లి చేసుకున్నా ఆవిడ ఉద్దేశం ఏంటంటే తదనంతరం ఆయన తర్వాత ఈయనకు వచ్చేస్తుంది అనుకుంటుంది ఆవిడ.
ఆస్తి అలా ఆలోచిస్తున్నారు.
అలా అటువంటిది ఏముండదండి. నా చెల్లో మా తమ్ముడో నా పిల్లలో ఉంటారు. ఇతను కూడా మొదటి భార్య ఏదో యాక్సిడెంట్లోనో లేదంటే కరోనాలోనో ఎక్కడో చనిపోయి ఉంది. ఈయనకు ఒక 40 ఇయర్స్ ఉంది. ఈయనకి నిజంగా ఒక 15 కోట్లు 10 కోట్లు ఉన్నా కూడా ఇద్దరు పిల్లలు ఉండుంటారు, వాళ్ళు కూడా చదువుకుంటున్నారు. ఆ పిల్లల్ని ఆస్తి వాళ్ళకి వెళ్తుంది కానీ ఈవిడికి ఏమి వెళ్దా, 15 కోట్లు వెళ్ళదు. ఏమంటారంటే వాళ్ళు జెంట్స్ అది ఈ ఆడవాళ్ళందరూ గ్రహించాలి, దాంతో నగలు కొనుక్కో, బట్టలు కొనుక్కో, ఏమైనా చేసుకో, ఆ నగలైనా మళ్ళీ తదనంతరం మళ్ళీ వీళ్ళ పిల్లలకి వెళ్ళిపోవాలి. తనకి ఎలాగో పిల్లలు లేరు, తన చెల్లికి ఇస్తాను, తన తమ్ముడికి ఇస్తాను, వాళ్ళ బాబాయ్కి ఇస్తాను, పిల్లలకి ఇస్తాను అంటే అవదు అది అనేసి వీళ్ళు చెప్తున్నారు అనమాట. ఒకవేళ ఆవిడ కూడా పిల్లలు ఉన్నారనుకో, వాడి పిల్ల ఒక ఆవిడ ఏం చెప్పిందంటే, తనకి పుట్టిన అబ్బాయి కొద్దిగా అమాయకుడు అంట, ఉద్యోగం తనంతట తాను సంపాదించుకోలేడంట. కాబట్టి ఈవిడమ్మ అందంగా ఉంది, నాకు ₹1 కోటి పెట్టి ఇల్లు కొనివ్వండి. ఈవిడ కండిషన్, ₹1 కోటి పెట్టి ఇల్లు కొనివ్వండి, ఆ ఇల్లు ఏమో ఆ అబ్బాయి పేరుని పెడతాను, అండ్ ఇది మా అబ్బాయి ఏమో అమాయకుడు, వాడు పెళ్లి చేసుకుంటాడు, ఏదో ఒక 10,000 20,000 సంపాదించుకుంటాడు, లేదా ₹1 కోటి ఎద్దులో సగం ఇంట్లో ఉండి సగం అద్దె ఇచ్చుకుని దాంతో బతుకుతాడు, నన్ను పెళ్లి చేసుకోండి, కాకపోతే నేను ఇంత అందంగా ఉంటాను కదా అంటది. అంత ₹1 కోటి ఇచ్చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళు అంత రెడీగా లేరు వీళ్ళు. ఈ విషయాన్ని వీళ్ళు అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు అందమే పెట్టుబడి అని ఆవిడ అనుకుంటున్నారు.
అవును.
ఆవిడకి సంబంధించి ఆవిడ చేసుకోవాలంటే అందమే పెట్టుబడి సరిపోతుంది, ఇది ఈ అందాన్ని అన్ని కోట్లు కొనుక్కోగలరు అని ఆవిడ ఉద్దేశం.
అవును.
కాకపోతే మీరు చెప్పేది ఏంటంటే అందాన్ని ఆయన పెట్టుకొనుకున్నంత స్తోమత, అంత సరదా జనాల్లో లేదు, ఆవిడ తప్పుగా ఆలోచించుకుంటున్నారు, ఆశ హద్దు లేకుండా ఉంది అని మీరు అనేది.
లేదు. ఆశ ఉంది. అంటే వాళ్ళు ఏం చెప్తారు
కానీ ఇలాంటివి జరిగినవి ఉన్నాయా అని నేను అడుగుతున్నా. సినిమాల్లో చూస్తుంటాం కామన్ గానే ఇవి.
ఇప్పుడు జనరల్గా ఒక ప్రొడ్యూసర్, సినిమా ప్రొడ్యూసర్ ఉన్నాడమ్మా, చాలా ప్రొడ్యూసర్ అయినా ఆయనకి భార్య చనిపోయింది, ఒక మంచి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. చూడడానికి యంగ్గా ఉంటాడు ఆయన, పెద్ద ప్రొడ్యూసర్, ఒక పెద్ద ఫేమస్ సింగరు.
ఓకే.
ఆవిడ వెయిట్ చేసి వెయిట్ చేసి పెద్ద ఒక బిజినెస్ మ్యాన్ లాగా చేసుకుంది. అలాగ రావాలని కోరుకుంటున్నారు వీళ్ళు. ఆవిడకి వచ్చిన ఆ సింగర్కి ఆ పేరు ఆవిడ మంచి పాటలు బాగా పాడుతుంది, ఆవిడ నిజంగా అందంగా ఉంటుంది ఆవిడ.
అర్థమైందిలేండి.
అర్థమైంది. ప్రజలు కూడా చూసేవాళ్ళు కూడా అర్థమవుతుంది. అదిగో ఆవిడకి వచ్చింది కదా, ఆ సింగర్కి వచ్చింది కదా, నాకేం తక్కువ.
నాకేం తక్కువ,
మరి ఆ అమ్మాయికి బిజినెస్ మ్యాన్ వచ్చాడు, నాకు కూడా బిజినెస్ మ్యాన్ కావాలి.
అంత కాకపోయినా అలాంటిది ఏదో అందులో కొంతైనా వచ్చినా పర్లేదు.
వచ్చే ఆస్తి అంతా వాళ్ళకి వచ్చేయాలనుకుంటున్నారు, అలా రాదు. వీళ్ళు అర్థం వీళ్ళు ఇవ్వడానికి రెడీగా లేరు. మేము ఎందుకు అంత ఇవ్వాలి మేము? ఈ రోజుల్లో వాళ్ళు ఏంటంటే, మేము ఫారిన్లో చక్కగా ఒక 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టుకుంటే చక్కగా బోల్డ్ కంట్రీస్ వెళ్ళి తిరిగి వచ్చేయచ్చు అని చెప్తున్నారు. మాకు నిజంగా అంటే అలాంటి అవకాశాలు వచ్చినాయి మాకు, మేము ఎందుకు ఇలాగ ఇవ్వాలి వీళ్ళు
అవును. అంటే రిలాక్స్ అవ్వడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి,
బోల్డ్ పద్ధతులు ఉన్నాయి. బోర్డు 15 కోట్లు 10 కోట్లు ఇచ్చి అలా అలా అలానే మాటలు అనమాట. రోజు ఇంకా ఆవిడ మొహం నేను చూడాలా తెల్లారు లేస్తే అంటే నాకు బోల్డ్ డబ్బులు ఉన్నాయి కదా, ఇతను అంటాడు నాకు బోల్డ్ డబ్బులు ఉన్నాయి, నెల రోజులకు ఒక కంట్రీకి వెళ్తాను, ఇంకో కంట్రీకి వెళ్తాను, ఇక తెల్లారు లేస్తే ఈవిడ మొహాన్ని నేను ఎందుకు చూడాలని అంటే అలా అందరం అలా అని కాదు, కొంచెం సాంప్రదాయం కావాలి, భార్య కావాలి. వాళ్ళు ఏమంటారంటే ఇద్దరం ఒకరికొకరు తోడుగా ఉంటాము, చక్కగా ఆవిడ కావాల్సిన బట్టలు కొనుక్కోవచ్చు, కావాల్సిన వస్తువులు కొనుక్కోవచ్చు, కావాల్సిన ఎక్కడికైనా వెళ్ళొచ్చు, టూర్లు వెళ్ళొచ్చు, అంతేగాని ఆ ఆస్తులు ఇవన్నీ కూడా రావాలనుకోవడం తప్పు అని వీళ్ళు అంటారు అన్నమాట.
ఓకే.
ఇది చూసేవాళ్ళందరూ ఆడవాళ్ళందరూ కూడా అర్థం చేసుకోండి. ఎవరు నాకున్న అనుభవంతో చెప్తున్నాను, ఎవరు కూడా ఉన్న ఆస్తిని మీ వాళ్ళని కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని మేమెందుకు ఇవ్వాలి, మాకేం పని, కాకపోతే అనుభవించేసాం కానీ దాన్ని స్పెండ్ చేసుకుందాం అంటున్నారు.
హ్మ్.
డబ్బులు ఖర్చు పెట్టుకుందాం, 1,00,000 రూపాయలు తీసుకో, లేకపోతే 80,000 తీసుకో, 50,000 తీసుకో, అలా చెప్తున్నారు తప్ప ఆస్తులన్నీ తన వైపు రాసుకోవడం అనేది హైలీ ఇంపాసిబుల్, మేము ఇవ్వలేమని చెప్తున్నారు అన్నమాట. ఇది రకరకాల ఒక్కొక్కరు ఒక కేసు అది.
హ్మ్. సార్ ఇలాగా అబ్బాయిలున్నారా? అంటే అమ్మాయిలు నా దగ్గర అందమైన అబ్బాయి కావాలి, మా దగ్గర ఇన్ని కోట్లున్నాయి. తిరిగి కట్నం ఇచ్చి తిరిగి చేసుకుంటాను అబ్బాయి ఎవరైనా అలా ఎదిగిన వచ్చినాయా మీ దగ్గరికి?
అస్సలు ఆడవాళ్ళు ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసిందంటే వాళ్ళు ఇంకా మన భారతదేశంలో ఆ సాంప్రదాయం ఉందమ్మా అది.
హుహు.
ఇంకా అసలు నిజమైన అందంగా ఉన్నవాళ్ళు, డబ్బు గలవాళ్ళు ముందు బయటకు రావట్లా.
హ్మ్. హ్మ్.
అంటే పరువు ప్రతిష్ట అని, ఫ్యామిలీ గురించి ఒక అబ్బాయో అమ్మాయి ఉంటుంది, డబ్బులు ఉందని చెప్పేసి ఆవిడ ఒక 40 ఏళ్ళు వచ్చింది అనుకో, ఒక పెళ్ళి కావాల్సిన అబ్బాయో పెళ్ళి కావాల్సిన అమ్మాయో ఉంటుంది.
ఫ్యామిలీ గురించి ఆలోచిస్తా.
ఆ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు త్యాగాలు చేసేస్తున్నారమ్మా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అంటే వాళ్ళ యొక్క పర్సనల్గా ఏమన్నా ఇంట్రెస్ట్లు ఉన్నా కూడా పక్కన పెట్టి పిల్లల గురించి ఆడవాళ్ళు అది కోరుకుంటున్నారు. అది నా దగ్గర డబ్బులు ఉంది, ఆ అబ్బాయికి కావాల్సినంత ఉంది, కూతురు కావాల్సినంత ఉంది, కానీ తను కూడా సౌఖ్యంగా ఉందాము, సరదాగా ఉందాము అనే దానికి ఇంతవరకు నాకు ఒక్కరు కూడా కనపడలా.
హ్మ్. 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 రైట్.
వాళ్ళు త్యాగం చేసేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. మొత్తానికి కొంతమంది ఆడవాళ్ళైతే ఫ్యామిలీ కోసం త్యాగం చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
లేదంటే త్యాగం చేస్తున్న భర్త లేడు, భర్త లేడు త్యాగం చేస్తున్నారు తప్ప అంటే ఇది హాస్పిటల్ నేను డబ్బులు ఇస్తాను, నువ్వు నాతో పాటు రా, మంచోడు కావాలి, కుర్రోడు కావాలి, ఎంతవరకు ఒక్కడు కూడా నాకు కనబడలా.
ఇలా భర్త లేని వాళ్ళు. ఆశపడట్లేదు అంతగా. హ్మ్. <laughs> గ్రేట్.
అమ్మో అదే మేడం.
గ్రేట్. రైట్. అది అంటే చాలా మందికి నవే డేస్‌లోని మనీ చాలా ఇంపార్టెంట్. కొంతమంది విడోస్ అలా హస్బెండ్ నుంచి విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు మంచి సంబంధం, నేను అందంగా ఉన్నాను కదా, ఒక మంచి సంబంధం ఉంటే చెప్పండి, ఒక 10 కోట్లు ఉండాలి, 15 కోట్లు ఉండాలని ఒక లెక్క చెప్తా ఉన్నారు. సో అది ఎంతవరకు వాస్తవము, ఇది నిజంగానే అలా ఉన్నాయా, అలా జరుగుతున్నాయా అనే దానికి సార్ దగ్గరికి అయితే ఒక ప్రపోజల్ వచ్చింది. సో దాని గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాము. ఇలాంటివి బయట కూడా జరుగుతూ ఉన్నాయి. సో బట్ ఏదైనా కూడాను అందం అనేది ఇంపార్టెంట్ కాదు, అలాగే డబ్బు కూడా శాశ్వతం కాదు. ఇద్దరు మంచిగా కలిసి జీవించగలం అనుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు అని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైట్, మీరేమనుకుంటున్నారో మెసేజ్ బాక్స్లో మెసేజ్ తెలియజేయండి.